తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్యులందరికీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ మా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరి తరపున నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అమెరికా నుండి మరి ఈరోజు ఉదయము సోషల్ మీడియాలో పొద్దున మార్నింగ్ ఫోన్లో నేను చూసినాను వాట్సాప్లో, ఏదైతే గౌరవ రాజ్యసభ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ నుంచి కె కేశవరావు గారు ఉండ్రి, మరి వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి మరి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఏరినారు. వారి రాజ్యసభ సభ్యత్వము ఖాళీ అయినది. మరి అది కాబట్టి మేము ముఖ్యంగా మాకు కురువృద్ధుడైన గౌరవనీయులు పూజ్యులు వి విహెచ్ హనుమంతరావు గారు పైన పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నుండి ఖమ్మం జిల్లా నుండి అడిగినారు. మరి అక్కడ ఆయన దగ్గర అప్పుడక్కడ డబ్బులు లేవు, ఆయన పెట్టుకోలేడు, కష్టమవుతుందని చెప్పేసి మీరు టికెట్ ఇవ్వలేకపోయినారు. మేము ఎలా అయినా కూడా హనుమంతరావు గారిని ఇచ్చేస్తే ఆ పార్లమెంట్ సభ్యత్వం బీఫామ్ ఇచ్చినట్టయితే మేము గెలిపించుకున్న వాళ్ళం ఆ రోజు. మరి ఆ రోజు ఇవ్వలేరు కాబట్టి ఈరోజు ఆయన ఏది ఇందిరాగాంధీ నుండి మరి రాజీవ్ గాంధీ నుండి ఈరోజు సోనియా గాంధీ, మరి ఈరోజు రాహుల్ గాంధీ వరకు కూడా మరి ఒకటే పార్టీలో ఉండి నమ్మకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి మొన్న కూడా వారు మన పది సంవత్సరాలు మీరు అధికారంలో లేకున్నా మరి తర్వాత అధికారంలో తీసుకురావడం కోసం ఒక బస్సు యాత్ర చేసి మరి ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ కూడా మరి కులమును అందరిని బీసీలందరినీ ఒకటి చేసి మరి ఈరోజు రాజ్యాధికారంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి మరి మా అందరితో పాటుగా వారు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి మీరు సపోర్ట్ చేయాలని ఒక రాజ్యక్షుడిగా నాకు వారు చెప్పడం జరిగింది. మరి ఏదైతే గత పది సంవత్సరాలు మాకు మనకు టీఆర్ఎస్ మరి బీఆర్ఎస్ పార్టీ మనను అధికారంలో ఉండి కూడా పట్టించుకోలేదు. మరి మేము కాంగ్రెస్ పార్టీకి మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మీరు కార్పొరేషన్ ఇస్తామన్నారు కాబట్టి మా హనుమంతరావు గారు మేమందరము కూర్చొని మాట్లాడుకొని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఈరోజు అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఏదైతే ఈరోజు సుమారు తెలంగాణలో అరవై లక్షల మంది మున్నూరు కాపులు, ఇరవై లక్షల మంది మా ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక కాపులందరూ ఇక్కడనే ఉండి ఇక్కడనే సెటిల్ అయిపోయినారు. మరి వారందరం మీ అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాము. మరి ఈరోజు మీరు ఒక్కటే చూడండి, మేము గౌరవ కులస్తులు, మీరు రెడ్డి కులస్తులు, ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నారు, మంత్రులు, రాష్ట్ర మంత్రులు ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు. మరి మాకు మా కులానికి మరి దానిలో దిక్కు చూస్తే ఒక మంత్రి పదవి లేదు, ఒకటి పదవి ప్రభుత్వ వీపు ఇచ్చినారు అంతే. మరి ఈరోజు మాకు మా జనాభా ప్రాతిపాదికన మాకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలి. మరి ఎందుకంటే మాకు ఎమ్మెల్సీలో అవకాశం ఇవ్వాలి. మరి రాజ్యసభ అయితే వి హనుమంతరావు గారికి తప్పకుండా అరే మేము అది మున్నూరు కాపు బిడ్డ మరి కేశవరావు గారు ఈరోజు వారు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. వారికే ఇస్తే బాగుండేది. మరి వారికి ఇయ్యని సందర్భంలో మరి వి హనుమంతరావు గారికి మేము ఇవ్వాలని తెలియజేస్తున్నాము. మీరు మరి ఎవరికి ఇస్తున్నారు? అక్కడ మరి తెలంగాణ వాళ్ళకి ఇవ్వకుండా మీరు అభిషేక్ మాన్ సంఘీకి మీరు అవకాశం ఇస్తున్నారు. దయచేసి మరి మా మున్నూరు కాపులకు మరి రాజ్యసభ ఈరోజు కేశవరావు గారు రాజీనామా చేసిన దాన్ని వి హనుమంతరావు గారికి ఇచ్చి మా కులానికి గౌరవం ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రివర్యులందరికీ కూడా నేను కోరుచున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలంగాణలో మేము ఎంతో సంఖ్యాపరంగా ఉన్నా కూడా రాజకీయంగా మరి ఇదివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మందిని రాజ్యాధికారంలో మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేవాళ్ళం. ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మినిస్టర్ అయినా, పీసీసీ అయినా కూడా మరి మా వాళ్ళు ఉండి మరి అప్పుడు రాజశేఖర రెడ్డి గారి నుండి మరి అప్పుడు రోసే గారు, మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పీసీసీ పదవి మాకు మున్నూరు కాపు కులానికి ఉండే. మరి ఈరోజు చూస్తే మేము చాలా వెనుకబడిపోయినాము. మరి మా గురించి కొట్లాడే వాళ్ళు ఇదివరకు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇరవై మంది క్యాబినెట్లో ఉన్న మా వాళ్ళు కొట్లాడలేదు. మరి ఈరోజు మరి గౌరవ మంత్రివర్యులు మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ మేడం గారు ఉన్నారు. మరి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి మొన్ననే తీన్మార్ మల్లన్నను కూడా మేము ఎంత కష్టపడి గెలిపించుకున్నాము. మరి వారున్నారు. మరి ఈరోజు దానం నాగేందర్ గారు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో పుట్టిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రిగా వేసి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా హైదరాబాదు రాజధానిలో వారు ప్రథమంగా మున్నూరు కాపులకు మా పెద్ద దిక్కుగా ఉండేది. మరి ఈరోజు దానం నాగేందర్ గారికి మరి మంత్రి పదవి తప్పకుండా మా కులం కోటాలో మరి కనీసం అన్నా ఇవ్వండి అని కూడా నేను ఈరోజు కోరుచున్నాను. ముఖ్యంగా మాకు ఏదైతే నామినేటెడ్ పదవులలో మా వాటా ప్రకారం ఐదు కార్పొరేషన్లు వస్తాయి. ఐదు కార్పొరేషన్లు ముఖ్యమైనవి కూడా మాకు ఇవ్వాలి. మరి మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డిలదే ఇది పార్టీ అనేలాగా మీరు తీసుకెళ్తున్నారు. మరి ఇదివరకు వస్తే అప్పుడు కేసీఆర్ గారు దొరల పార్టీ దొరలే అనేటట్టు ఆయనే పట్టించుకోలేదు మా కులాన్ని. మరి దయచేసి మా కులానికి మాత్రం అన్యాయం చేయొద్దని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను, పర్సనల్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఈరోజు అరవై లక్షల మంది కాపులు, ఇరవై లక్షల మంది మన మున్నూరు కాపులు కాపులు మేము ఎనభై లక్షల మంది మీరు తెలంగాణలో ఉన్నాం కాబట్టి వారి గొంతుకగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు కూడా రాజకీయం తెలుసు. రాజ నేను కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉండి నేను మా కులం కోసం ఎంత కష్టపడి మరి ఈరోజు ఒక ఆనెస్ట్గా పనిచేస్తున్నాను కాబట్టి మా కులం డెవలప్ కావాలంటే మీరు ఏదైతే మా కార్పొరేషన్ ఇచ్చినారో దానికి రెండు వేల కోట్ల రూపాయలు మరి ఫండ్స్ మాకు ఇవ్వండి. ఒక రెండు ఎకరాల భూమి ఐదు కోట్ల రూపాయలు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్కి ఇవ్వండి. ఓ ఇరవై కోట్లు మాకు ఒక ఆత్మగౌరవ భవనానికి మాకు ఇవ్వండి. ఎందుకంటే అక్కడ మా భవనం ఎదురుగా గౌడ్స్ ఆ రోజు వాళ్ళందరూ కూడా కట్టుకున్నారు, యాదవులు కట్టుకున్నారు అక్కడ. మరి మాది లోయ అయిపోయింది, దయచేసి మాకు ఇవ్వండి. మా వాళ్ళు ఎలాగో కొట్లాడే పరిస్థితిలో ఈరోజు ఆది సీనన్న గారు కానీ మరి ఇంకా మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారో లేదో, ఎందుకంటే ఎవరే కానీ దానిలో క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి ఒక కులం గురించి మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మాట్లాడతలేరని మేము అనుకుంటాము. తప్పుగా కూడా మేము అనుకోవడం లేదు. మరి కనీసం మాకు ఈరోజు మాకు ముందున్న ఇప్పుడు లక్ష్యం ఏంటంటే మీరు ఏదైతే ఏది మన ఆయనకు మన రాజ్యసభ వారికి ఇవ్వడానికి ఎవరికి అభిషేక్ మాన్ సంఘి వారికి ఇస్తున్నారు కాబట్టి అది క్యాన్సిల్ చేసి మీరు రా మరి రాష్ట్ర మంత్రివర్యులందరూ ఎమ్మెల్యేలందరూ ఏకగ్రీవ తీర్మానం చేసి మరి మున్నూరు కాపుల ఆత్మ గౌరవ కోరిక ఇది మా మేము అడిగేది కాబట్టి మా హనుమంతరావు గారికి మీరు రాజ్యసభ ఇవ్వాల్సిన ధర్మం అనేది మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి మేము తెలంగాణలో ఉన్న రాష్ట్ర మున్నూరు కాపుకుల బాంధవ్యులు కాపుకుల బాంధవ్యులందరూ కూడా మేమందరం కూడా మేము అడగడం జరుగుతుంది. దయచేసి అందరు సంఘాల వాళ్ళు కూడా మీరందరూ కూడా గొంతెత్తి పోరాడందే ఎవరు కూడా అడగరు. ఎందుకంటే ఎవరైనా కూడా అప్పుడు కేసీఆర్ కూడా కేసీఆర్ గారు కూడా ఏమన్నారంటే, అరే మున్నూరు కాపులు ఎవరు కార్పొరేషన్ అడుగుతలేరు, కొండదేవే ఒక్కటి అడుగుతుండయా నీకెందుకు అని చెప్పేసి అప్పుడు రవిచంద్ర గారికి వారు అడిగినా కూడా మరి అప్పుడు వారు పట్టించుకోలేదు. కాబట్టి మాకు ఈరోజు పది సంవత్సరాల అధికారం నుండి మున్నూరు కాపులు సపోర్ట్ చేయలేకపోతేనే కాంగ్రెస్ పార్టీ అధికారం మన ఏది టీఆర్ఎస్ పార్టీ అధికారంలో కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి మీరు గిట్లా ఇప్పుడు మాకు న్యాయమైన డిమాండ్స్ మీరు ఇవ్వకపోతే వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎవరం కూడా సపోర్ట్ చేయమని ప్రతి ఒక్కరు నాకు నేను అమెరికాలో ఉన్న ఫోన్ చేసి చెప్తున్నారు. అన్న మేమంతా యూనిట్గా అవుతున్నాము, మీటింగ్లు పెట్టుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ మాత్రం రేపు పొద్దున మాకు డిమాండ్స్ మాకు నెరవేర్చకపోతే ఈ రాష్ట్ర తెలంగాణలో మన మున్నూరు కాపులదే ప్రధాన ప్రథమ స్థానము, మనకే అన్యాయం జరిగినట్టయితే రేపు రాబోయే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి మాత్రము సర్పంచ్, వార్డు మెంబరు, జడ్పీటీసీ, ఎంపీటీసీలలో మేము అస్సలు సపోర్ట్ చేయమన్నా మీ ఇష్టము. మీరు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు మీరు మాట్లాడాలా, మాట్లాడకపోతే వారి కూడా దృష్టికి వెళ్ళది. మన వాళ్ళు ఎవరు అడిగే శక్తి ఈరోజు లేదు అని అంటున్నారు. మరి దానం నాగేందర్ గారు అయితే జర మరి డైనమిక్ పర్సన్, ఆయన అడుగుతారు. మరి ఆది సీనన్న గారు అడగలేకపోయినా ఆయనకు మొన్ననే వచ్చిండు ఆ క్యాబినెట్లోకి, ఎమ్మెల్యే గెలిచిండు, ప్రభుత్వం వీపైండు కాబట్టి మరి దానం నాగేందర్ గారికి ఒక అడిగా నేను అడిగినప్పుడు తప్పకుండా మీకు కమిటీ మరి ఫండ్స్ ఇప్పించే బాధ్యత నాదన్నారు. మరి కొండ సురేఖ గారు మేడం గారు మరి దగ్గర మాకు బంధువులు అవుతారు, వారు కూడా తప్పకుండా మీకు న్యాయంగా మనకు మన డిమాండ్స్ మనం సాధించుకుందాము దేవన్న గారు అని వారు మేడం అన్నారు. మరి ఈరోజు తీన్మార్ మల్లన్న గారికి అయితే నేను మొన్ననే చెప్పినాను, ఆయన గెలుపు కోసం నేను అమెరికాలో వచ్చేది టికెట్ క్యాన్సిల్ చేసుకొని నేను వారి గెలుపు తర్వాతనే మళ్ళీ నేను అమెరికా నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి వారికి వచ్చే ముందు కూడా మేము వారికి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ఇవ్వాలని వారికి రిక్వెస్ట్ చేసి గాంధీ భవన్లో ఇచ్చినాను. మరి తీన్మార్ మల్లన్న గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో అధికారంలో పార్టీకి వెళ్ళినారు, మీరు మున్నూరు కాపుల గురించి గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి ఈరోజు మున్నూరు కాపు బిడ్డగా మీకు మేము గౌరవిస్తాము, మేము గెలిపించుకున్నాము, మరి అందరూ కూడా మీకు గౌరవించినారు. కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారిని ఎట్టి పరిస్థితుల్లో మీరు అడగాల్సిన అవసరం ఉంది. రేపు పొద్దున చేతులు గాలి మరి ఏదో అయిపోయిన తర్వాత నీళ్లు చెర్లకెళ్ళి బయట పడిన తర్వాత మీరు కూడా ప్రభుత్వంలో ఉన్నవారు రేపు ముఖ్యమంత్రి గారు అడిగితే మీరు కూడా ఏమి చేయలేరు. ఎందుకంటే మేమైతే రేపు పొద్దున మనకు డిమాండ్స్ ఇట్లా చేయకపోతే మన వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఏదైనా కూడా ఆకలైనప్పుడు అన్నము పెట్టినప్పుడే ఆ పార్టీని గుర్తింపు అనేది వస్తుందని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏకగ్రీవ తీర్మానం చేసి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మరి ఖార్గే గారికి మీరు పంపించి మాకు హనుమంతరావు గారికి మాకు రాజ్యసభ ఇవ్వాలని నేను ప్రత్యేకంగా ఈరోజు రిక్వెస్ట్ చేసి మీ అందరిని కూడా నేను కోరడం జరుగుతుంది. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.